శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఈ రెండు శ్లోకాలు ముందుగా పఠనం చేసుకుని వాటి అర్థం తెలుసుకుందాం. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పరా మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. ముప్పై ఏడవ శ్లోకంలో కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని ఇవన్నీ కూడా కులానికి సంబంధించినటువంటి శబ్దాలనే వాడుతూ ఉన్నారు. కులాంగన, కులము అంటే అంతకుముందు చెప్పుకున్నాం అనేక అర్థాలు ఉన్నాయి అని చెప్పినదని. ఇందులో షట్చక్రాలకు సంబంధించినటువంటిది కులము. కులాంగన అంటే ఇంకొక అర్థం ఏంటి అంటే ఉత్తమ జాతికి చెందినటువంటి స్త్రీ. లలితాంబ కన్నా ఉత్తమ సద్వంశ జాతి స్త్రీలు ఇంకెక్కడ ఉంటారు? అందుకని కులాంగన ఉత్తమ వంశమందు జన్మించినటువంటి స్త్రీ. అందుకనే కులాంగనలంతా కూడా సద్వంశ సంజాతులైనటువంటి స్త్రీలంతా కూడా దేవీ స్వరూపాలు, శక్తి స్వరూపాలు అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే అంత ఉత్తమ జాతికి చెందినటువంటి స్త్రీలు ఏ విధంగా అయితే బయటికి వచ్చి బాహ్య ప్రపంచంలోకి కనపడరో అదేవిధంగా ఈ లలిత విద్య కూడా కులాంగనలాగా రహస్యంగా ఉంటుంది. రహస్యంగా ఉంటే మరి మనమందరం ఎట్లా చెప్పుకుంటున్నాము అంటే అంటే ఇది అనేక అర్థాలతో కూడినటువంటిది, పవిత్రమైనటువంటిది, అనేక బీజాక్షరాలతో సంబంధించినటువంటి నామాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. తల్లి యొక్క తత్వం అంతా కూడా ఇందులో విశదపరిచి ఉన్నది కాబట్టి కుల విద్య, కులాంగన, శ్రీ విద్య అని చెప్పి నేను అంటూ ఉన్నారు ఇక్కడ. అంటే తరచి తరచి చూస్తే కానీ, వెదకి వెదకి చూస్తే కానీ ఈ శ్రీ విద్య అనేటువంటిది, అమ్మ యొక్క తత్వము అనేటువంటిది అర్థం కాదు. ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా మోస్తూ ఉండేటువంటి తల్లి ఇంకా ఎంత గౌరవప్రదంగా ఉండాలి, ఎంత పూజనీయురాలుగా ఉండాలి. అందుకనే ఆమె ఉత్తమ కులాంగన, ఉత్తమ జాతి స్త్రీ. కులాంతస్థ కౌళిని, ఇటువంటి కుల సంబంధమైనటువంటి స్వరూప స్వభావాలన్నీ కూడా చక్కగా కలిగి ఉండేటువంటి తల్లి. స్థ అంటే ఉండటం అన్నమాట. కులాంగన, కులాంతస్థ, కౌళిని, సహస్రార కమల సంబంధం కలిగినటువంటిది. కులాకుల సంబంధమే కౌళిని అంటే శివశక్తుల ఏకస్వరూపమే కౌళిని అని చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కులాంగన, కులాంతస్థ, కౌళిని, కులయోగిని. యోగిని స్వరూపంలో, యోగినుల స్వరూపంలో ఉండేటువంటి తల్లి. అంటే బాహ్యంగా శ్రీచక్రాన్ని ఆరాధించేటువంటి వాళ్ళు, అంటే బాహ్య పూజ అంతర పూజ రెండు ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం కదా. బాహ్యంగా శ్రీచక్రాన్ని ఆరాధించేటప్పుడు ఒక్కొక్క ఆవరణలో నవ ఆవరణలు ఉంటాయి. ఒక్కొక్క ఆవరణలో కొన్ని కొన్ని దేవతా శక్తులు అందులో ఉంటాయన్నమాట. వీటిని ఈ దేవతా శక్తులందరినీ కూడా యోగినులు అంటారు.
ఈ తొమ్మిది ఆవరణల్లో కూడా ఉండేటువంటి ప్రత్యేకంగా ఉండేటువంటి యోగినులకు కూడా ఒక్కొక్క నామధేయం ఉన్నది. ఉదాహరణకి ఊరికే పేర్లు చదువుతాను. ప్రకట యోగినులు, గుప్త యోగినులు, గుప్తతర యోగినులు, సంప్రదాయ యోగినులు, కులోత్తీర్ణ యోగినులు, నిగర్భ యోగినులు, రహస్య యోగినులు, అతిరహస్య యోగినులు, పరాపర రహస్య యోగినులు, వీళ్ళందరినీ కూడా కుల యోగినులు అంటారు. వీళ్ళందరూ కూడా మళ్ళీ అమ్మ యొక్క స్వరూపాలే. అందుకనే ఇక్కడ కులయోగిని అనేటువంటి పదాన్ని, నామాన్ని ఇక్కడ వాడుకుంటూ వచ్చారనమాట. కులాంగన, కులాంతస్థ, కౌళిని, కులయోగిని. అకులా సమయాంతస్థ. అకుల అన్నా కూడా సహస్రార కమలానికే పేరు. సమయాంతస్థ అంటే సమయాచారాన్ని గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారు. సమయాచారములో ఉండేటువంటి తల్లి సమయాంతస్థ, సమయాచార తత్పర. ఇక్కడ రెండు నామాల్లో కూడా Samayachaaram అంటే ఏంటో ముందు మనం తెలుసుకోవాలి. శివశక్త్యాత్మకమైనటువంటి పూజ, ఏకత్వ పూజ, అద్వైత సిద్ధాంతం అనేటువంటిది ఈ సమయాచారంలో ఉంటుంది. సాత్విక పద్ధతిలో నడుస్తూ ఉంటుందన్నమాట. శివశక్తులిద్దరికీ కూడా సమయం ఉన్నది, అంటే సామ్యం ఉన్నది, పోలిక. ఇద్దరు కూడా ఇద్దరు కూడా ఒకే రూపము, ఒకే తత్వము కలిగినటువంటి వాళ్ళు. అందుకని ఇక్కడ సామ్య పద్ధతి చాలా గొప్పగా ఉంటుందండి. దేనిలో దేనిలో సామ్యం ఉన్నది వీళ్ళిద్దరికీ. శివుడు వేరు, శక్తి వేరు అని చెప్పి మనం అనుకుంటూ ఉన్నామే, కానీ శివశక్తులిద్దరికీ కూడా అనేక అనేక విధాలుగా సామ్యం అనేటువంటిది ఉన్నది, పోలిక ఉన్నది. ఐదు రకాలైనటువంటి సామ్యాలు ప్రధానంగా తీసుకోవాలి. మొదటిది అధిష్టాన సామ్యము. అధిష్టాన సామ్యము, అనుష్ఠాన సామ్యము, అవస్థా సామ్యము, రూప సామ్యము, నామసామ్యము. అధిష్టాన సామ్యము అంటే ఇద్దరూ ఒకే దాని మీద కూర్చొని ఉంటారు. శివశక్తులు ఇద్దరూ కూడా ఒకే అధిష్టానాన్ని అధివసించి ఉంటారన్నమాట. అనుష్ఠాన సామ్యము, ఇద్దరూ ఒకే పనిలో నిమగ్నమై ఉంటారు. ఏమిటది? జగద్రక్షణ, లోకరక్షణే కదా ఇద్దరూ కూడా చేసేటువంటిది. నేను లోకరక్షణ చేస్తాను, నువ్వు లోక విధ్వంసం చెయ్యి అని చెప్పి ఎప్పుడు కూడా వాళ్ళిద్దరి మధ్య భేదం అనేటువంటిది రాదు. శివుడు అదే పని చేస్తూ ఉంటాడు, తల్లి పరమేశ్వరి కూడా అదే పని చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని అనుష్ఠాన సామ్యము. తర్వాత అవస్థా సామ్యము, ఇద్దరూ కూడా ఒకే అవస్థలోనే ఉంటారు. ఎప్పుడు కూడా జాగ్రత్త అవస్థలోనే ఉండి ప్రపంచాన్ని గమ గమనిస్తూ ఉంటారన్నమాట. అందుకని అవస్థా సామ్యము. రూపసామ్యము, ఇద్దరూ కూడా ఒకే రూపంలో ఉంటారు శివశక్తులు ఇద్దరు కూడా. అందుకనే ఇదే అర్ధనారీశ్వర తత్వం. ఈ ఈశ్వరుడికి త్రినేత్రుడై ఉంటాడు, తల్లి కూడా త్రినేత్రయై ఉంటుంది. ఇద్దరూ చంద్రకళావతంసులే. ఇక చివరిది నామసామ్యం.
రూపసామ్యం ఎలాగో నామసామ్యం కూడా అంతే, వాళ్ళు చేసే పనులు కూడా అంతే. శివ శివాని, రుద్ర రుద్రాణి, భవ భవాని, ఈశ ఈశాని, శంభు శాంభవి, కామేశ్వర కామేశ్వరి. ఈ విధంగా నామసామ్యము అనేటువంటిది కనిపిస్తుంది, రూపసామ్యం కనిపిస్తుంది, అవస్థాసామ్యం కనిపిస్తుంది, అనుష్ఠాన సామ్యం కనిపిస్తుంది, అధిష్టాన సామ్యము కూడా కనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా సమయాచారంలో మనకు కనపడుతుంది. ఇద్దరికీ భేదం అనేటువంటిది ఏనాడు చూడకూడదు. ఇలాగా ముప్పై ఏడవ శ్లోకానికి మనం అర్థం చెప్పుకున్నాము. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర. తర్వాత శ్లోకము మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. ఇది ముప్పై ఎనిమిదవ శ్లోకం. ఇక్కడ ఈ శ్లోకంలో గ్రంథి భేదనం గురించి చెప్తూ ఉన్నారు. ఏమిటి ఈ గ్రంథులు అంటే చిన్న ముడి, గ్రంథి అంటే ముడి అని అర్థం. ఎక్కడ ఉంటాయి ఈ ముళ్ళు? షట్చక్రాలు చెప్పుకున్నాం కదా, ఆరు. ఏమిటి అవి? మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ. ప్రతి రెండు చక్రాలు దాటిన తర్వాత ఒక్కొక్క ముడి ఉంటుందన్నమాట. బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి, మూడు గ్రంథులు ఉంటాయి. వీటిని విప్పుకుంటూ పోవాలి. ఇది ఏంటంటే చాలా చిత్రంగా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఎట్లా విప్పుతాం మనము అంటే బాహ్యంగా చేసేటువంటి విషయాలు కావు ఇవన్నీ కూడా, ఆంతరిక అంతర సంబంధమైనటువంటి విషయాలు. అసలు షట్చక్రాలే మనకు కనపడతాయా ఏంటి? శరీరంని శరీరాన్ని ఎంత పెద్ద సర్జరీ చేసినా కూడా ఏ డాక్టరు ఎవరికి షట్చక్రాలంటూ కనపడవు. కాకపోతే ఇవన్నీ కూడా యోగ రహస్య విషయాలన్నమాట. అంతర్ముఖ సాధన చేసేటువంటి వాళ్ళందరికీ కూడా వీటి అనుభవము, అనుభూతి అనేటువంటిది బాగా తెలుస్తుంది. ఈ శ్లోకంలో మొట్టమొదటి నామం ఏం చెప్తున్నారు? మూలాధారైక నిలయ. మూలాధారైక నిలయ అంటే మూలాధార చక్రంలో ఉండేటువంటి తల్లి. మూలాధార చక్రంలో ఉండేటువంటిది కుండలిని శక్తి. ఇది మూడున్నర చుట్టలు చుట్టుకుని పడి ఉంటుంది అని చెప్పి నేను అన్నాం. అంటే ఇది దీనికి అధిష్టాన దైవతమేమో గణపతి అని. ఇక్కడ కూడా తల్లి ఉంటుంది. అయితే ఇది నిద్రావస్థలో ఉంటుంది. ఇదే మాయ. పూర్తిగా ప్రపంచంతోనే మునిగిపోయి, ప్రపంచంతోనే మమైకమైపోయి అసలు భగవత్ సంబంధమైనటువంటి వాసన ఏమీ కూడా లేకుండా బ్రతకటం అనేటువంటిది అది మాయ. ఈ శక్తి పూర్తిగా నిద్రావస్థలో ఉన్నప్పుడు ఐహిక సుఖాల మీదనే మనిషి ఎక్కువగా ఆధారపడుతూ ఉంటాడు. ఎంతసేపు ఎంత డబ్బు సంపాదిద్దామా, ఎంత సిరి సంపదలు, ఎంత భోగభాగ్యాలు, కుటుంబ పోషణ, ఇటువంటి విషయాలు వీటన్నిటి మీదనే అధికారము, పదవులు, లాంఛనాలు, గౌరవాలు, ఇటువంటివి పురస్కారాలు, ఇటువంటి వాటన్నిటి మీదనూ ఆధారపడి ఉంటాడనమాట. అందుకని ఇది పెద్ద మాయ. ఈ మాయా సుడిగుండంలోనే అందరూ కూడా చిక్కుకొని ప్రవర్తిల్లుతూ ఉంటారు. ఇది మూలాధార చక్రంలో ఉండేటువంటి కుండలిని శక్తి నిద్రావస్థలో ఉండేటువంటి స్థితి. మూలాధారము, స్వాధిష్టానము ఈ రెండిటికి తర్వాత ఉండేటువంటిది బ్రహ్మగ్రంథి అని చెప్పి చెప్పుకున్నాం. అంటే ఈ ప్రపంచ సంబంధమైనటువంటి విషయాలతో కొంచెం గనక మనం దూరంగా జరిగి సత్యాసత్యాల మధ్య గనక కొంచెం వివేచన, ఆలోచన అనువంటిది అనేటువంటిది గనక మొదలైతే అప్పుడు నెమ్మదిగా ఆ ముడి, చిక్కుముడి వీడిపోవటానికి ఆస్కారం అంటూ ఏర్పడుతుంది. ఇలాగా భగవతత్వాన్ని గురించి చింతన చేయటానికి సాధకుడికి కొంచెం మార్గం సుగమం అవుతుందన్నమాట. ఇది పూర్తిగా గనక జరిగినట్లయితే, ఈ ప్రపంచ విషయ వాసనలన్నీ గనక దూరంగా జరిగినట్లయితే ఆ మనిషికి, ఆ సాధకుడికి తప్పనిసరిగా ఆ బ్రహ్మగ్రంథి పూర్తిగా విడిపోయినట్లే లెక్క. దాని తర్వాత వచ్చేటువంటిది విష్ణుగ్రంథి. ఇప్పటికీ ఈ శ్లోకంలో ఈ విధమైనటువంటి అర్థం తెలుసుకున్నాం ఇంతవరకు ముప్పై ఎనిమిదవ శ్లోకంలో. ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది ఈ రెండు శ్లోకాలు ఒకసారి మళ్ళీ పఠనం చేసుకుందాం. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పరా మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాం తరుదిత విష్ణుగ్రంథి విభేదిని. తర్వాత విషయాలు మళ్ళీ తర్వాతి భాగంలో తెలుసుకుందాం జగన్మాత యొక్క అనుగ్రహం చేత.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.